హలో అండి, అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మేము కూడా బాగున్నాము. ఈరోజు ఫ్రైడే వ్లాగ్ షేర్ చేస్తున్నానండి. నా వీడియోస్ అన్నీ చాలా న్యాచురల్గా ఉంటాయి. అందుకే నేను ఎలా ఉన్నాను, నేను ఇంట్లో ఎలా పనులు చేసుకుంటాను, ఎక్కడికి వెళ్తాను, ఒకవేళ ఎక్కడికన్నా వెళ్తే ఎలా షూట్ చేస్తాను, ఇలాంటివన్నీ న్యాచురల్గానే షేర్ చేస్తానండి. నా వీడియోస్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే నా పేరు దేవి సత్యరాణి. నా వీడియోస్ చాలా ఉంటాయండి నా ఛానల్లో. మీకు ఎక్కడో ఒక చోట ఏదో ఒక వీడియో నచ్చుతుంది అని అనుకుంటున్నాను. అన్నీ రిలేటెడ్ కంటెంట్ ఉంటాయండి. వ్లాగ్స్ ఉంటాయి, షాపింగ్స్ ఉంటాయి, స్ట్రీట్ షాపింగ్ వీడియోస్ ఉంటాయి, గోల్డ్ ఎలా సేవ్ చేస్తాను అలాంటి వీడియోస్ ఉంటాయి, ఆఫీస్ రిలేటెడ్ వీడియోస్ ఉంటాయి, అన్ని రకాలు ఉంటాయి. మీకు నచ్చుతాయి అని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీకు నచ్చితే కంపల్సరిగా లైక్ చేయడం మట్టికి మర్చిపోకండి అస్సలు. ఇంకా వ్లాగ్ కంటిన్యూ చేస్తానండి. ఈరోజు శుక్రవారం అని చెప్పాను కదా, యాక్చువల్గా ఈ వీక్లో మ్యాక్సిమం 2 డేస్ వండుంటాను అంతే అనమాట. మిగతా రోజులన్నీ ఆఫీస్లోనే తిన్నాను. సో పనావిడ 7:30కి వస్తారనమాట. సో తను వచ్చేటప్పటికి జస్ట్ ముందర లేస్తున్నాను అంతే అనమాట. కొంచెం డిస్టర్బెన్సెస్ ఉన్నాయి నిజం చెప్పాలి అని అంటే. ఆ డిస్టర్బెన్సెస్ అన్నిటిని తీసుకుని కొంచెం ఎక్కువ పడుకోవడానికి ట్రై చేస్తున్నాను అనమాట, కొంచెం మనశ్శాంతిగా ఉండడానికి. సో అందుకని చెప్పేసి లేట్గా లెగుస్తున్నాను. ఫస్ట్ అయితే ఆవిడ వచ్చే ముందర కొన్ని పనులు అయితే నేను చేస్తానండి. నేను ఇలా ఇల్లు క్లీన్ స్టార్టింగ్ ఇలా చేస్తాను అని చెప్పేసి ఒక వీడియో పెట్టాను కదా, అలా అది చేస్తాను అనమాట. అది చేసిన తర్వాత ఈవిడ వచ్చేస్తారు, అప్పుడు ఇంకా టీ పెడతాను అనమాట. నేను మొన్న చూపించాను కదా, జెప్టో నుంచి తెప్పించాను ఇది అని చెప్పి. నిజం చెప్పాలంటే అవి కూడా ఇప్పటి వరకు అలా తీయలేదు, అవి కూడా అలా టేబుల్ మీదే ఉన్నాయన్నమాట. ఇంకా పంచదార ప్యాకెట్ తెప్పించాను కదా, ఇప్పుడు ఫిల్ చేసి జస్ట్ ఇప్పుడే పెడుతున్నానండి. మ్యాట్స్ పాపం కొంచెం తను తెచ్చారు, మిగతావి నేను తీసుకొని వచ్చి అవి కంపల్సరిగా మ్యాట్స్ తీసుకునే తుడుచుకుంటామన్నమాట ఇంట్లో. మళ్ళీ ఊడ్చి తుడుచుకున్న తర్వాత మళ్ళీ మ్యాట్స్ వేస్తామన్నమాట. అది నేను ఫస్ట్ నుంచి ఫాలో అవుతాను. మేము ఈ ఇంటికి వచ్చి 7.5 ఇయర్స్ అయ్యింది. ఫస్ట్ నుంచి ఇదే ఫాలో అవుతాను. అంటే ఈ ఇంటికి వచ్చిన కొత్తలో ఏమైందంటే మెయిడ్ ఉన్నారనమాట. తనే మొత్తం డస్టింగ్ కూడా చేసేలాగా మాట్లాడుకున్నాము. కానీ తను మరీ ఘోరంగా 8:30కి అలాగ వస్తుందని మానిపించేసాను అనమాట. టైం చాలా ఇంపార్టెంట్ కదండి, అడ్జస్ట్ అవ్వట్లేదు టైమ్స్ అసలు, అదొక పెద్ద టెన్షన్ నాకు. సో లేట్గా వస్తే వద్దు అని చెప్పి నిర్మోహమాటంగా చెప్పేస్తాను అనమాట నేనైతే.
మ్యాట్స్ కొట్టాను కదా, అంటే దుమ్ము దులిపాం కదా, కంపల్సరిగా చేతులు కడుక్కుంటాను. ఇంకా ఏదైనా మ్యాక్సిమం ఎప్పటికప్పుడు చేతులు కాళ్ళు కడుక్కుంటానే ఉంటాను. ఏంటో నాకు అది అలా అలవాటు అయిపోయింది. సో ఇంకా టీ పెట్టేస్తాను కదా, కొంచెం దగ్గరుండి టీ వడబోసిన తర్వాత మిగతా పనులు చేసుకుంటానికి వెళ్దాంలే అని చెప్పేసి ఆగాను అనమాట. ఇదివరకు ఎప్పుడు కూడా ఒక 10 డేస్ నుంచి కంటిన్యూస్గా టీ పొంగిపోతూ ఉందన్నమాట. అసలు దాన్ని శుభ్రం చేయడానికి టైం ఎంత పడుతుందో, దట్టు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఇలాంటివి అయిందంటే టైం వేస్ట్ అని చెప్పేసి ఇంకా దగ్గరుండి టీ వడబోసేసి ఇంకా మిగతా పనులన్నీ చేసుకుంటామన్నమాట. యాక్చువల్గా తను నేను కూర్చునే తాగుతాము, కానీ టైం సరిపోవట్లేదని చెప్పేసి తను ఫాస్ట్ ఫాస్ట్గా, నేనైతే చల్లగా అయ్యేంత వరకు తాగను, తను తాగేస్తారనమాట. ఈ లోపల నేను అన్నీ డస్టింగ్ చేసుకుని వచ్చేస్తాను అనమాట. నేను ఆ డస్టింగ్ ఎలా చేసుకుంటాను అనేది కూడా నేను మీతో షేర్ చేసుకుంటున్నానండి ఈ వీడియోలో. బేసిక్గా నావి సిల్క్ టాప్స్ ఉంటాయి కదా, అంటే స్పన్ ఏమన్నా క్రేప్ టాప్స్ ఉంటాయి కదా, ఆ క్రేప్ టాప్స్తో నేను స్మూత్గా ఉంటుంది కదా మెటీరియల్, అవి వాడకుండా ఉన్న వాటితో ఇలా డస్టింగ్ చేసుకుంటాను అనమాట. మెత్తగా ఉంటాయి, ప్లస్ ఎక్కువ పెద్దగా సైజ్ కూడా పెద్దగా ఉంటుంది కదా టాప్స్ అంటే, సో అవి వాడతాను అనమాట ఇలా శుభ్రం చేసుకోవడానికి. ఫస్ట్ అయితే బెడ్రూమ్లో బెడ్ అండ్ డ్రెస్సింగ్ టేబుల్ అది క్లీన్ చేస్తాను. తర్వాత వచ్చేసి ఇంకో టీవీ యూనిట్, సోఫాలు ఇవన్నీ తుడుస్తాను అనమాట. ఊడ్చుకుంటాం అయిపోయిన తర్వాత మట్టుకే ఇది తుడుస్తానండి. ఇలా తుడుచుకుంటే మనం ఊడ్చుకునేటప్పుడు డస్ట్ పడుతుంది కదా, అదంతా కొంచెం క్లీన్ అయిపోతుంది అని చెప్పి అన్నీ ఇలా తుడుచుకుంటూ ఉంటాను అనమాట. ఒకవేళ పనావిడ లేకపోయినా కానీ ఈ పనులన్నీ నేనే చేసుకుంటాను. నాకు ఇలా చెయ్యకపోతే ఏంటో మనశ్శాంతిగా ఉండదన్నమాట. అందుకని చెప్పేసి ఇలా చేసుకుంటూ ఉంటాను. ఈ ఇంటికి వచ్చినప్పటి నుంచి ఇలాగే చేసుకుంటున్నాము. చెప్పాను కదా ఈ ఇంటికి వచ్చి 7.5 ఇయర్స్ అయ్యింది అని చెప్పి. ఇది ఏదైతే వుడ్ ఉందో దాని మీద పొడిగుడ్డతో తుడుస్తాను. ఎక్కడైతే ప్లాస్టిక్ డైనింగ్ టేబుల్ ఇలాంటివి ఉన్నాయో దాని మీద అయితే కంపల్సరిగా తడిగుడ్డ పెట్టి తుడుస్తాను అనమాట. తడిగుడ్డ పెట్టి తుడుచుకునేది ఇది మళ్ళీ క్రేప్ టాప్తో తుడవను. దానికి ఎల్లో కలర్వి మనకి సూపర్ మార్కెట్స్లో అమ్ముతారు కదా క్లాత్స్, అలాంటి వాటితో తుడుస్తాను అనమాట తడిపి. సో నేను ఇలా క్లీన్ చేసుకుంటాను. ఒక పక్క నుంచేమో ఆంటీ తడిగుడ్డ పెట్టుకుంటూ వస్తూ ఉంటారనమాట. నాకు ఇక్కడికి వచ్చేసరికి కొంచెం టెన్షన్ వస్తుంది, ఎందుకంటే హాల్లో చాలా ఉంటాయి కదా, అవన్నీ తుడిసేయాలి. ఆవిడేమో గమ్మున గమ్మును తుడుచుకుని వచ్చేస్తూ ఉంటారు. కొంచెం ఇక్కడ అయితే కొంచెం హడావిడి అవుతుంది. ఇంకా ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టానండి. ఫాస్ట్ ఫాస్ట్గా ఆంటీని కూడా తుడిసేయమని చెప్తూ ఉంటాను అనమాట. గమ్మున తుడిసే, గమ్మున తుడిసే, గమ్మున తుడిసే అని చెప్పి. నేను ఇదే కాకుండా హాల్లో డైనింగ్ టేబుల్స్ అవి కూడా చైర్స్ ఉంటాయి కదా, అవి కూడా వుడ్డే కదా, వాటినైతే పొడిగుడ్డతో తుడుస్తాను. డైనింగ్ టేబుల్ ఇలాంటివి అయితే తడిగుడ్డతో తుడుస్తాను అనమాట. ఇంకా ఇది తుడుచుకుంటాం అంతా అయిపోయిన తర్వాత మ్యాట్స్ ఎక్కడవక్కడ వేస్తాను అనమాట. యాక్చువల్గా మ్యాట్స్ ఎక్కువ ఉంటాయండి, అంటే బెడ్రూమ్లో 2, హాల్లో 2 ఇలా ఉంటాయన్నమాట. నాకు కొంచెం అది కూడా ఉంటే నాకు ఎందుకో కొంచెం భద్రతగా అలాగ అనిపిస్తూ ఉంటుంది అనమాట. అందుకని చెప్పేసి మ్యాట్లు కూడా ఎక్కువే ఉంటాయి మా ఇంట్లో. మోర్ ఓవర్ కార్పెట్స్ కూడా ఉంటాయి. నాకు కార్పెట్ అంటే ఈ మధ్యన ఇంకా ఇంట్రెస్ట్ పెరిగింది, కొంచెం మంచి కార్పెట్ కొనుక్కోవాలి హాల్లోకి అని చెప్పి అనుకుంటున్నాను. సో కార్పెట్ కూడా ఉంటుంది అనమాట. సో ఇలా ఇంత ఇంకా తుడుచుకోవడం అయిపోయిన తర్వాత ఊడ్చి తుడుచుకుంటాం అయిపోయాక ఇంకా మ్యాట్స్ అవన్నీ తెచ్చి ఎక్కడవక్కడ వేసేస్తాను అనమాట నేను. ఈ లోపల ఈవిడ చూసారు కదా, బాల్కనీలోను ఇక్కడ కారిడార్లోను తడిగుడ్డతో తుడుస్తారనమాట. ఆవిడ తడిగుడ్డతో తుడిసిన తర్వాత ముగ్గేస్తాను బయట, నేనే వేసుకుంటున్నాను ముగ్గు, ఎందుకంటే తనతో నేను ముగ్గు వేయాలి అని మాట్లాడలేదు కాబట్టి నేనే వేసుకుంటాను అనమాట ముగ్గు. ఇంకా ఎక్కడవక్కడ సర్దేస్తున్నానండి. ఊడ్చుకునేటప్పుడు ఏదైనా కానీ అటు ఇటు జరుపుకుంటూ ఉంటాం కదా, ఇంకా ఇవన్నీ తెచ్చేసి వీటి ప్లేస్లో అవి పెట్టేస్తాను అనమాట, ఇంక్లూడింగ్ డెకర్ ఐటమ్స్తో సహా. కొన్ని సోఫాలో పెట్టాను చూసారా, టీపై మీద పెట్టాల్సినవి సోఫాలో ఇలా పెడతాను, లేకపోతే ఒక్కొక్కసారి దివాన్ మీద పెడతాను అనమాట. సో ఫైనల్గా ఎక్కడవక్కడ పెట్టేసి సర్దేస్తున్నాను అనమాట. ఇంకా ఇది అయిపోయిన తర్వాత మనకి కిచెన్ కౌంటర్ టాప్ ఉంటుంది కదా, ఆ కౌంటర్ టాప్ అయితే మొత్తం ఇల్లంతా సర్దుకున్న తర్వాత కౌంటర్ టాప్ని క్లీన్ చేసుకుంటాను. హాల్లో మొత్తం అయిపోయిన తర్వాత డైనింగ్ దగ్గరికి వెళ్తాను అనమాట. డైనింగ్ టేబుల్ దగ్గర కూడా చైర్స్ అవి తీసేసి తుడుచుకుంటాం అలవాటు, అందుకని చెప్పి కొంచెం అవి కూడా సర్దుకుంటాను. మీరు ఈ తాబేలుది చూసే ఉంటారు కదా చాలాసార్లు నా వీడియోస్లో, గుమ్మం దగ్గర పెట్టుకుంటే మంచిది అని అన్నారని అది కంపల్సరిగా రోజు అక్కడ పెడతాను అనమాట. ఎంత వెలుగుందో చూసారా, ఎండలు కూడా ఎక్కువగానే ఉన్నాయి. చెప్పాను కదా డైనింగ్ టేబుల్ దగ్గర కూడా సర్దుతాను అని చెప్పి. ఫస్ట్ లేచిన వెంటనే అయితే కిటికీలు తలుపులు అన్నీ తెరిచి పెడతాను అనమాట. ఇంకా ఊడ్చుకుంటాం ఎప్పుడైతే అయిపోయిందో ఇవన్నీ క్లోజ్ చేసేస్తాను. ఇంకా డైనింగ్ టేబుల్ దగ్గర చైర్స్ అన్నీ కరెక్ట్గా పెట్టేసిన తర్వాత ఇంకా తలుపులన్నీ వేసాను. ఇంకా తర్వాత ఫైనల్గా కౌంటర్ టాప్ క్లీన్ చేసేసిన తర్వాత ముగ్గేయడానికి వచ్చాను అనమాట. ఈ ముగ్గు వేసాను అని అంటే ఇంక మ్యాక్సిమం పని అయిపోయినట్టే. ఇంకా ఫ్రెష్ అవ్వడానికి వెళ్తాను. ఒకవేళ ఏమన్నా, నేను చెప్పాను కదా ప్రీవియస్ వీడియోస్లో గార్బేజ్ వాళ్ళు పైకి రావట్లేదు అని చెప్పి, ఇంకా చెత్త పాడేయాల్సింది ఉంది అని అంటే ఇది వేసిన తర్వాత చెత్త పాడేసి వస్తాను. ఇంకా ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోతాను అనమాట. ఫైనల్గా అయితే అన్ని పనులు ఇలా చేసుకుంటానండి. ఇలా చేసుకొని కొంచెం ఫ్రెష్ అయిపోయి ఆఫీస్కి వెళ్ళిపోతాను అనమాట. ఇదేనండి ఇవాల్టి వీడియో. మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్కి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. ఇంకో మంచి వీడియోతో కలుస్తానండి.